ట్వంటీ ట్వంటీ వన్లో కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఒక పోర్టల్ ఇది. ఈశ్రమ్ రిజిస్ట్రేషన్ అనేది ఇది ఉచితమైన కార్డు. ఈశ్రమ్ రిజిస్ట్రేషను ఈశ్రమ్ రిజిస్ట్రేషన్ అనేది పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ళ లోపు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితమైన కార్డు. దీనికి నమోదు చేసుకోవడానికి ఒక ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు సంబంధించిన లింక్ అయిన ఓటీపీ నంబరు ఉంటే దాన్ని నమోదు చేసుకోవడానికి సులభతరం అవుతుంది. దీంట్లో ఆల్ టైప్స్ ఆఫ్ అసంఘటిత కార్మికులందరూ నమోదు చేసుకోవచ్చును. దీంట్లో వ్యవసాయ కూలీలు, హమాలీలు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, మ్యాసన్లు, పెయింటర్లు, తర్వాత కూరగాయలు అమ్మే వాళ్ళు, పండ్లు, పూలు, కూరగాయలు అందరూ అందరూ దీంట్లో నమోదు చేసుకోవచ్చును. ఈ నమోదు కార్యక్రమం పూర్తిగా ఉచితము. దీనికి సంబంధించి ఆ ఏం లబ్ధి ఏం చేకూరుతుందంటే, దీనికి యాక్సిడెంట్ అయితే రెండు లక్షల రూపాయలు, ఆ తర్వాత పార్షియల్ డిజబిలిటీ అయితే కనుక లక్ష రూపాయలు దీనికి ద్వారా లబ్ధి పొందవచ్చును. ఇప్పుడు ప్రస్తుతము నంద్యాలలో కూరగాయల మార్కెట్లో ఇక్కడ ఒకటి అర్షద్
अरशद
అర్షద్ హుసేన్ ఆధ్వర్యంలో.
అర్షద్ హుస్సేన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అందరూ కూరగాయలు, పండ్లు, పూలు అమ్ముకునే వాళ్ళందరూ ఆ నమోదు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.
आज हमें लेबर ऑफिसर हम पूरे यहाँ मार्केट में है। अरशद भाई हमारे को बुला के इधर सबको ई श्रम बनाओ बोले। ये ई श्रम कार्ड क्या बोले तो हर एक जना जिसको ओनर नहीं आता, जिसको वो सब का काम कर लेने वाले हैं, जैसे फूलां का व्यापार आंदे, फूलां गुंदे वाले, तरकारी वाले, गौंडे, कारपेंटर बढ़ाया, इन्हों सब जने करा लेना। ये अब फिलहाल सेंट्रल गवर्नमेंट पार्लियामेंट में बिल पास होने के बाद आया सो है। ये एक कानून के जरिए चल रहा है। अब इसका फायदा क्या बोले तो जिसको भी एक्सीडेंट होता है उनको आ तो दो लाख रुपए तक आता है। अगर वही एक्सीडेंट हो को हाथ पैर को क्या तो भी हुआ, परसेंटेज को पकड़ को उसको भी दो लाख तक गवर्नमेंट डायरेक्ट उनके अकाउंट में डाल डाल दी। ये खाली शुरुआत है। इसके बाद जो भी बेनिफिट होने का है ई श्रम कार्ड से जो वर्कर को होता है। जैसे अब आधार हमारे को जैसे ज़रूरत है, वर्कर को ई श्रम कार्ड बोलने का ज़रूरत है। वो इस सिलसिले में आज हमें यहाँ मार्केट में बैठ को सब आदमियों को कवर कर रहे हैं। सब जने करा लिए तो बहुत अच्छा था। इसको क्या भी पैसे की से क्या भी नहीं, फ्री ऑफ कॉस्ट डिपार्टमेंट वाले खुद सी एस सी बोल रहे हैं तो कॉमन सर्विस सेंटर वाले को बुला को बिठा को हमें करा रहे। सब जने करा लियो बोल को ये मेरी पर्सनल गुजारिश है आप लोग।
ఈరోజు నంద్యాల పట్టణంలోని కూరగాయల మార్కెట్ నందు ఈ శ్రమ్ కార్డు నమోదు కార్యక్రమాన్ని Assistant labour commissioner madam Basheer madam గారు ఇక్కడ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన మార్కెట్ కమిటీ అధ్యక్షులైనటువంటి అర్షద్ అన్నగారి ఆధ్వర్యంలో. మరి ఈ ఈశ్రమ్ కార్డు యొక్క ప్రాముఖ్యత ఏమంటే, ప్రతి అసంఘటిత కార్మికులు అంటే భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఇతర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులు కావచ్చు, అందరూ కూడా ఈ శ్రమ్ కార్డులో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలనేది ప్రభుత్వం యొక్క ఆదేశాలు. ఎందుకంటే భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వ పథకాలకు అర్హులుగా మీరు ఎన్నిక కావాలంటే ఖచ్చితంగా ఈ శ్రమ్ కార్డులో నమోదు చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అందే అవకాశం ఏర్పడుతుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని ఉచితంగా ఈ యొక్క నమోదు కార్యక్రమం చేపడుతున్నారు కాబట్టి మరి ప్రతి ఒక్క అసంఘటిత కార్మికుడు, చిరు వ్యాపారులు, వ్యాపారం చేసుకున్న ప్రతి సభ్యులు, ఆశా వర్కర్లు, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన కార్మికులు అందరూ కూడా ఈ ఈశ్రమ్ కార్డును తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. ఎంత తప్పనిసరి అంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు లేనిదే ఎక్కడ కూడా ఏ కార్యక్రమం ఏ పని కూడా జరగదు. అదేవిధంగానే భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ పథకాలకు మీకు ఏదైనా రావాలంటే ఖచ్చితంగా ఈ శ్రమ్ కార్డు ఉంటేనే మీరు ఆ పథకాలకు మీరు పొందగలుగుతారు. కాబట్టి దయచేసి నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మీ మీ సచివాలయాల్లో కావచ్చు, మీ సేవ సెంటర్లో కావచ్చు, సిఎస్సి సెంటర్లో కావచ్చు, ఎక్కడన్నా కానీ మీరు వెళ్ళి మీ మొబైల్ నంబరు, మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే వారు ఉచితంగానే మీకు నమోదు చేసి కార్డు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కోసం కృషి చేస్తున్నటువంటి మన నంద్యాల జిల్లా అసిస్టెంట్ లేబర్ కమిషనర్ మేడం గారికి మరియు లేబర్ ఆఫీసర్ గారికి అందరికీ కూడా మా చిరు వ్యాపారుల సంఘం తరపున, మా అల్ మదద్ ఫౌండేషన్ తరపున, మరి మార్కెట్ వెజిటబుల్ మార్కెట్ కమిటీ తరపున కూడా వీరికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నంద్యాల కూరగాయల మార్కెట్లో ఈ శ్రమ్ కార్డు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన అల్ మదద్ ఫౌండేషన్ మన ఆకుమల్ల రహీం గారు, అట్లాగే మన మార్కెట్ కమిటీ వారు, ప్రతి ఒక్కరూ మన లేబర్ ఆఫీసర్లు, జిల్లా అధికారులు అందరూ కూర్చుని ఈ యొక్క కార్డు నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది శుభనామం. ఎందుకంటే ఈ కార్డు యొక్క ప్రయోజనాలు తెలిస్తే ప్రతి ఒక్కరూ కార్మికులు నేను నేను అని సైతంగా ముందుకు వస్తారు. దీని గురించి తెలియకనే, మనకు అవగాహన లేకనే మనం ఇంతవరకు చేయించుకోలేదు. కాబట్టి ఈరోజు మన మధ్యలో ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చింది. కాబట్టి దీని యొక్క లాభాలు ఏమిటంటే, మనిషికి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే రెండు లక్షల రూపాయలు బీమా వస్తుంది. తర్వాత తదుపరి కేంద్రం నుంచి వచ్చే ప్రతిఫలాలు ప్రతి ఒక్కటి మనకు నేరుగా అందుతాయి. దీనిలో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి ఆటంకాలు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్మికులుగా ఉన్న వాళ్ళు, ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ తప్ప ప్రతి ఒక్కరూ అర్హులే. దీనికి ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క కార్డు యొక్క అర్హత ఉంది. కాబట్టి దీని యొక్క కార్డును ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని వచ్చే ఫలాలను తీసుకుంటారని ఒక ఆశతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. దీనికి అందరికీ మద్దతు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
కూరగాయల కూరగాయల మార్కెట్లో అర్షద్ భాయ్ అధ్యక్షుడు వచ్చేసి ఈశ్రమ్ కార్డ్ అనేది ఒక ప్రభుత్వ సంస్థ. అది పిఎం కార్డు నుంచి వచ్చింది. పిఎం గారు ఈ రెండు వేల ఐదో సంవత్సరంలో అలాట్మెంట్ చేసిన అందరికీ ఉపయోగపడుతుంది. కార్మికులు మొత్తం వచ్చేసి ఈశ్రమ్ కార్డు నమోదు చేసుకొని దాన్ని మాకు అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాను.
రైట్.
రెండు వేల ఇరవై ఒకటిలో పార్లమెంటులో బిల్లు పాస్ చేసినారు. కార్మిక సంఘాలకు పనిచేస్తున్న కార్మికులకు కానీ అసంఘటిత కార్మికులకు కానీ ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఆ ఈశ్రమ్ కార్డును ప్రవేశపెట్టడం జరిగింది. పార్లమెంటులో బిల్లు పాస్ చేసినారు. దీనివల్ల ఉపయోగం అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలాగే ఇళ్ళలో పనిచేసే వాళ్ళకు, గౌండ కార్మికులకు, హమాలీలకు, ప్రతి ఒక్క కార్మికుడికి ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఈ కార్డును మన చిన్న వ్యాపారులకు అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి మేము మన సంఘం తరఫున ఈ మార్కెట్లో అర్షద్ గారి ఆధ్వర్యంలో మరియు అల్ మదద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన సంఘం తరఫున ఇక్కడ ఒక క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన చిన్న వ్యాపారస్తులు అందరూ వచ్చి ఈ శ్రమ్ కార్డును నమోదు చేయించుకుంటే మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఈ కార్డు వల్ల ఏ ఉపయోగాలు ఏమంటే, మీకు ఏమన్నా భవిష్యత్తులో ఏమన్నా జరిగితే రెండు లక్షల రూపాయల అకౌంట్ మీ అకౌంట్ డైరెక్ట్ అకౌంట్లో పడుతుంది. అలాగే భవిష్యత్తులో ఏ ప్రభుత్వ కార్యక్రమ పథకాలకు ఉపయోగపడుతుంది. ఇది ఆధార్ కార్డు ఎంత ముఖ్యం, ఈ కార్డు కూడా అంతే ముఖ్యం భవిష్యత్తులో. కాబట్టి దయచేసి అందరూ ఈ శ్రమ్ కార్డును నమోదు చేయించుకోవాలి. ఈ
మన మార్కెట్ అధ్యక్షులు అర్షద్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఈసీఎం కార్డు నమోదు కార్యక్రమం చేపట్టడం మంచి పరిణామం. ఎందుకంటే ప్రతి ఒక్క కార్మికునికి ఈ కార్డు కావాలి. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ పథకము మన ప్రమాదం జరిగిన అంగవైకల్యం ఏర్పడిన రెండు లక్షల రూపాయల నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తుంది. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వము ఏ పథకం చేసినా ఈ కార్డు ఉన్న వాళ్ళకు అన్ని పథకాలు అందుతాయి. అలాగే ఈ పథకం గురించి జిల్లా సహాయక కమిషనర్ మేడం బస్సు బస్సు మేడం గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఇక్కడే కాకుండా మొన్న నిన్న అల్మదు ఫౌండేషన్ ఫౌండేషన్లో చిన్న వ్యాపారస్తులకు, తర్వాత ప్లంబర్లకు ఈ మేడం గారు వచ్చిన తర్వాత ఈ ప్రతి ఒక్క నంద్యాల మొత్తం తిరిగి మేడం గారు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నారు. వారికి మా జానో జాగో ముస్లిం గారు కృతజ్ఞత తెలుపుతున్నాము. ఎందుకంటే అంత ముందు నుంచి పథకం ఉంది, ప్రజల అవగాహన లేదు. మేడం గారు వచ్చిన తర్వాత అవగాహన కల్పిస్తూ వారికి రహీం గారు అందరూ కలిసినారు. ఈరోజు అర్షద్ గారు కూడా మార్కెట్ చేయడం మంచి పరిణామం. మేము దానికి కృతజ్ఞత తెలుపుతున్నాము. జై హింద్.